కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం ఇర్రిపాక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కొప్పు రాజేంద్రమోహన్ కు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించిన సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. జగ్గంపేటలోని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో మండల విద్యాశాఖ, మండల ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కొప్పు రాజేంద్రమోహన్ సన్మాన కార్యక్రమం జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి పడాల వీరవెంకట సత్యనారాయణ, పివి మాస్టర్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై ఉత్తమ ఉపాధ్యాయులు కొప్పు రాజేంద్ర మోహన్ ను ఘనంగా సత్కరించి సన్మాన పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో పూజ్య గురువులు సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటోకు పూలమాలలతో నివాళులర్పించి ఎమ్మెల్యే నెహ్రూ జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇటీవలనే రిటైర్ అయిన భవిత విభిన్న ప్రతిభావంతుల పాఠశాల ఉపాధ్యాయురాలు చల్లపల్లి పద్మజను మండల యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కొప్పు రాజేంద్ర మోహన్ మామిడాడ స్కూల్లో పనిచేసేటప్పుడే ఆయనకు ఈ అవార్డు వరించిందని, ఇప్పుడు ఆయన మా స్వగృహం ఇర్రిపాకలో పనిచేస్తున్నారని తెలిపారు. ఈ స్కూల్ కూడా ఉత్తమ స్కూల్గా తీర్చిదిద్ది ఉత్తమ విద్యార్థులుగా మా గ్రామ విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత తీసుకుని మరెన్నో అవార్డులు అందుకోవాలని కోరారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు అందుకునేందుకు కష్టపడి విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించాలని అన్నారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత కొప్పు రాజేంద్రమోహన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆశీస్సులు అందించడం మరువలేనిదని, ఆయన సూచనలతో మరింత మంది విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తారని అన్నారు. అనంతరం పలువురు అవార్డు గ్రహీత కొప్పు రాజేంద్రమోహన్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాసు, మారిశెట్టి భద్రం, కొత్తకొండబాబు, బొమ్మి రఘురాం, రుచి హోటల్ నాగేంద్ర చౌదరి, మండల విద్యాశాఖ అధికారి స్వామి, జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి పడాల వీరవెంకట సత్యనారాయణ, సాయిరాం, రిటైర్డ్ ఉపాధ్యాయులు తోలేటి సూర్యనారాయణ, అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు, యూటీఎఫ్ నాయకులు, మండల విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
యూటీఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షులు ఎన్వి సాయిరామ్ గారు కూడా వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గండేపల్లి మండల యూటీఎఫ్ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి ఇద్దరు కూడా వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గండేపల్లి ప్రసాద్ గారిని వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కె రామకృష్ణ గారు, దావీద్ గారు.
ప్రియతమ శాసనసభ్యులు గారు, తండ్రి సమానులు నెహ్రూ గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా తరపున, నా కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను సార్. నన్ను మరి ఎంతగా గౌరవించి, ఎంతగా ప్రేమించి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి యూటీఎఫ్ తరపున ఉన్నటువంటి పెద్దగా ఉన్నటువంటి పివి గారికి, సాయిరామ్ గారికి, మరి తదితర యూటీఎఫ్ సభ్యులందరికీ కూడా వందనాలు తెలియజేస్తా అలాగే నన్ను ప్రేమించి వచ్చినటువంటి ఉపాధ్యాయ బృందానికి, నా కుటుంబ సభ్యులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటి సార్, పెద్దలు తండ్రి సమానం ఒక మాట చెప్పారు. నా వంతు కృషిగా మన గ్రామం నా గ్రామం అనుకుంటాను, అదిగా దాంట్లో శాయశక్తిలో ప్రయత్నిస్తాను సార్. ప్రయత్నించి మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరి తరఫున వాగ్దానం చేస్తున్నాను సార్. నాకు లక్షణం ఉంది సార్, నా భార్యనే నా సమంగా ప్రేమిస్తానో తెలియదు కానీ స్కూల్ని అయితే ప్రేమిస్తాను సార్. అందుకని ఎర్లీ మార్నింగ్ మీరు ఎవరు కావాలి, పీవీ గారు బాగా చెప్తూ ఉంటారు, ఎర్లీ మార్నింగ్ 7 గంటలకే స్కూల్లో ఉంటాను సార్. నాకు ఆ ఉద్దేశం ఆయన దగ్గర నేర్చుకున్నాను సార్. పీవీ గారు ముందు వచ్చారు. సరే, ఈయనకంటే నేను ఎందుకు ముందు రాలేకపోతున్నానని చెప్పి ట్రై చేస్తే అది అలవాటు అయిపోయింది సార్. ఏదైనా ఒకటి ముందుగా వచ్చి పిల్లలు కబురెట్టుకొని, రాని పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడి కొన్ని కొన్ని విషయాలు చర్చించుకొని ఆ పిల్లలు రప్పించుకునేటువంటి విధానంలో మామిడాలలో పడ్డటువంటి ఆ బీజం నన్ను ఇంత వాడిగా చేసింది సార్. ఇదంతటికి కారణం మరి ఈ అవార్డుకి వెనుకున్నటువంటి కారణం కూడా పెద్దలైనటువంటి పివి గారు, సాయిరామ్ గారు, యూడిఎఫ్ సభ్యులు వీరందరూ నన్ను గుర్తించి మరి ఈ అవార్డుకి సెలెక్ట్ చేసినందుకు మీ అందరికీ మరొకరు వందనాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే
మరి ఉపాధ్యాయుడిగా ఆయన ఉద్యోగం సంపాదించాలి, విద్యారంగానికి చాలా నిలైనటువంటి సేవ చేయాలి, ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆలోచనతోటి ఈ పాఠశాల వృత్తిని, ఉపాధ్యాయ వృత్తిని ఆయన ఎన్నుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే డిఎస్సి 2000లో ఆయన ఉపాధ్యాయుడిగా సెలెక్ట్ కాబట్టి ఫస్ట్ అపాయింట్మెంట్ ఉప్పలగుప్తం మండలం, అంటే కోనసీమ జిల్లాలో ఉప్పలగుప్తం మండలంలో ఆయన ఉపాధ్యాయుడిగా ప్రవేశించడం జరిగింది. తదుపరి 2006లో కోనసీమ జిల్లా నుంచి మన జగ్గంపేట మండలం నరేంద్రపట్నం గ్రామం కూడా రావడం జరిగింది. అక్కడ 3 సంవత్సరాల పాటు చేసిన తర్వాత 2009లో నరేంద్రపట్నం గ్రామం నుంచి మళ్ళీ తుని మండలానికి ఆయన బదిలీపై వెళ్ళడం జరిగింది. తదుపరి 2009 నుంచి మళ్ళీ 2013లో మామిడాడ గ్రామానికి రావడం జరిగింది. 2013 నుంచి 2023 వరకు సుదీర్ఘంగా 10 సంవత్సరాలు మామిడాడ గ్రామంలో పనిచేసి ఆయన రీసెంట్గా 2024లో మన ఇర్రిపాక గ్రామంలో మన గౌరవ శాసనసభ్యులు విలేజ్ ఊరైనటువంటి ఇర్రిపాకలో, ఏబీ నగర్ ఇర్రిపాకలో ఉపాధ్యాయులుగా చేరడం జరిగింది. అయితే ఈ బెస్ట్ టీచర్ అవార్డు అనేది ఈ విద్యారంగంలో మంచి సేవ చేసేటువంటి వ్యక్తులకి గుర్తింపుగా ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. అది కేవలం 126 మంది విద్యార్థులతోటి ప్రైమరీ స్కూల్గా మాత్రం ఉండేది. దాన్ని అప్పుడు నేను హెడ్ మాస్టర్గా నా నేతృత్వంలో ఆయన మా టీం మెంబర్గా నా సహచర ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ 10 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి దాన్ని ప్రైమరీ పాఠశాలని ప్రాథమికోన్నత పాఠశాల అంటే 7వ తరగతి వరకు, దాని తదుపరి ఉన్నత పాఠశాల 10వ తరగతి వరకు ఆ పాఠశాలను అప్గ్రేడ్ చేయడం జరిగింది. అంటే 142 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలని.
మీ మాస్టర్కి ఉత్తమ ఉపాధ్యాయుడు వచ్చిందండి, అవార్డు వచ్చింది అని చెప్పేసి పీవీ గారు నాకు ఫోన్ చేసి చెప్తే, మా మాస్టర్ అంటే సర్వసాధారణంగా ఇర్రిపాక గ్రామానికి చెందినడు మా మాస్టర్ అవుతారు. అరే మా స్కూల్ ఏంటి, ఉత్తమ ఉపాధ్యాయుడు ఉండడం ఏంటి, అది స్కూలా అని చెప్పి నేను ఆశ్చర్యపోయాను. అటువంటి వాడికి ఉత్తమ ఉపాధ్యాయుడు ఉంటే ఈ వ్యవస్థ ఎక్కడికి పోతుంది అనుకుని ఆశ్చర్యపోయాను. అప్పుడు క్లారిటీగా చెప్పాడు ఆయన, లేదు లేదు, ఈ మధ్యనే మీ గ్రామం వచ్చారు, స్కూల్కి వచ్చారు, మీకు తెలుసు కదా అన్నారు. ఎవరు అంటే రాజేంద్ర మోహన్. సమంజసమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు జిల్లా యంత్రాంగం. అందులోని ఈ అవార్డు అన్న ప్రాధాన్యత ఏంటంటే, సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పేరు మీద.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో వాడవాడలా ఘనంగా ప్రారంభించిన వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు. ప్రత్యేక మండపాలు నిర్మించి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. కాకినాడ జిల్లా ఇర్రిపాక ఎంపీపీ పాఠశాల ప్రధానోపాధ్యాయునికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం. అవార్డు గ్రహీత కొప్పు రాజేంద్ర మోహన్ను ఘనంగా సన్మానించిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.